ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలలో ఏపీ ప్రజలు అనూహ్య తీర్పునిచ్చారు. తెలుగుదేశం పార్టీ కూటమికి ఏకపక్ష విజయాన్ని కట్టబెట్టారు. మొత్తం రాష్ట్రంలోని 175 అసెంబ్లీ స్థానాలలో గత ఎన్నికలలో 151 స్థానాలు వైసీపీ ఖాతాలో వేసుకోగా ఈసారి అదే బాటలో టీడీపీ కూటమి ఖాతాలో మెజారిటీ స్థానాలు పడిపోయాయి. ఇక ఎన్నికల ఫలితాలపైన వైసీపీ అభ్యర్థులు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తదితరులు షాక్కి గురయ్యారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో వైసీపీ ఘోరంగా ఓటమి పాలు అవ్వడానికి గల కారణాలు ఏంటి, ఏపీలో ఓటర్ల తీర్పుకు వైసీపీ రియాక్షన్ ఏంటి, YS Jagan ఓటమికి గల కారణం ఆ పార్టీ మంత్రులేనా అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. YSRCP ఓటమికి గల కారణాలు చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. YS Jagan ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి తన ఫోకస్ మొత్తం సంక్షేమ పథకాలపైనే పెట్టారు. నవరత్నాలకు తోడు మరికొన్ని పథకాలను అమలు చేశారు. సంక్షేమం ఉంటే చాలు ప్రజలు తమ వెంట నడుస్తారని బాగా నమ్మారు. ప్రభుత్వ పథకాల నిధులు విడుదలకు వెళ్లిన సభలలో బటన్ నొక్కుతున్నానంటూ చెప్పుకొచ్చారు. ఎన్నికల ప్రచారంలో కూడా ఎక్కడికి వెళ్లినా సంక్షేమం మాత్రమే ప్రధానంగా ప్రస్తావించారు. సంక్షేమాన్ని నమ్ముకున్న సీఎం జగన్ అభివృద్ధిని నిర్లక్ష్యం చేశారనే విమర్శలు ఉన్నాయి. ఏపీని రాజధాని లేని రాష్ట్రంగా చేయడం, ఏపీకి ప్రత్యేక హోదా తీసుకురాకపోవడం, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఏమీ చేయలేకపోవడం, ఏపీలో ప్రతి జిల్లాలోనూ వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రుల అరాచకాలు, కనీసం రోడ్లు కూడా బాగు చేయలేని దుస్థితిలో ఏపీ ప్రభుత్వం ఉండడం, ప్రతిపక్షాలపై కక్ష సాధింపు చర్యలు వంటి అనేక కారణాలు వైసీపీ ఓటమికి దోహదం చేశాయని చెప్పవచ్చు. ఇక YSRCP నేతల అత్యుత్సాహం కూడా ఆ పార్టీ ఓటమికి మరో కారణంగా చెప్పచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీ నేతలు అత్యుత్సాహంతో ప్రతిపక్ష పార్టీల నేతల్ని టార్గెట్ చేశారు. కేసులతో పాటుగా ఆస్తులన్నీ టార్గెట్ చేయడం మైనస్ అయ్యింది. కొందరు నేతలు వాడిన పదజాలం కూడా YSRCP ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఇక 2019 ఎన్నికలకు ముందు మద్యాన్ని దశల వారీగా పూర్తిగా నిషేధిస్తామని YS Jagan స్వయంగా ప్రకటించారు. మద్యాన్ని కేవలం 5 స్టార్ హోటళ్లకు పరిమితం చేస్తామన్నారు. అంతేకాకుండా మద్యం షాపులన్నీ ప్రభుత్వ అధీనంలోకి తీసుకొచ్చి ధరలన్నీ భారీగా పెంచేశారు. అలాగే దేశంలోనే ఎక్కడా లేని మద్యం బ్రాండులు ఏపీలోనే ఉన్నాయని అప్పట్లో సోషల్ మీడియాలో ప్రతిపక్ష పార్టీలు విమర్శించాయి. అలాగే YSRCP ప్రభుత్వం మద్యాన్ని కల్తీ చేస్తుందని, ఈ మద్యానికి ఎన్నో ప్రాణాలు బలయ్యాయని ప్రతిపక్ష పార్టీలు ఫిర్యాదు చేశాయి. ఇక YSRCPకి వైఎస్ వివేక హత్య కూడా తలనొప్పిగా మారింది. 2024 ఎన్నికలలో ఈ వ్యవహారం బాగా హైలైట్ అయ్యింది. ఏకంగా ముఖ్యమంత్రి YS Jagan ఇంటి నుంచే వ్యతిరేకత మొదలైంది. వైఎస్ వివేక హత్య కేసులో జగన్ సొంత చెల్లెళ్ళు వైఎస్ సునీత, షర్మిల అన్న తీరును తప్పుబట్టారు. ఇంట్లో చెల్లెళ్లకు న్యాయం చేయలేని వ్యక్తి ప్రజలకు ఏం న్యాయం చేస్తారంటూ కూటమి నేతలు ప్రచారంలో పదే పదే ప్రస్తావించారు. దీంతో వైఎస్ వివేక హత్య కేసు కూడా YSRCP పార్టీకి పెద్ద మైనస్ అయ్యింది. సో ఇది ఫ్రెండ్స్, ఇక YSRCP పార్టీ ఘోర పరాజయం కావడానికి గల కారణాలేంటో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.